garuda puranam ప్రకారం ఇప్పుడు చెప్పేటటువంటి వ్యక్తుల ఇంట్లో అడుగు పెడితే మీ జీవితం నాశనం అయిపోతుంది. వీరి ఇంట్లో మర్చిపోయి అయినా సరే భోజనం చేస్తే ఇక అంతే సంగతులు. మీకు ఉన్నటువంటి స్థితిగతులన్నీ పోయి అష్ట కష్టాలు మీ వెనకే వస్తాయి. వీరి ఇంట్లోకి అస్సలు అడుగు పెట్టకూడదు. మరి వారు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి ఎటువంటి పనులు చేస్తే ఎటువంటి ఫలితాలు పొందుతాడు, మనిషి యొక్క పాపకర్మలు, ఇలా ఇలా ఎన్నో విషయాలను గరుడ పురాణంలో వివరించబడ్డాయి. మనిషి జీవించిన విధానాన్ని బట్టి ఆ మనిషి స్వర్గానికి వెళ్తాడా లేక నరకానికి వెళ్తాడా అనే విషయం కూడా గరుడ పురాణంలో చెప్పబడింది. తోటి మానవులతో మనం ఎలా ప్రవర్తించాలి అనే విషయాలు కూడా గరుడ పురాణంలో చెప్పబడ్డాయి. అయితే కొందరి ఇళ్లల్లోకి వెళ్ళడం, వారి అతిథి మర్యాదలను స్వీకరించడం, కనీసం భోజనం చేసినా అష్టకష్టాలు వెంటాడుతాయని garuda puranam చెప్తుంది. మరి ఎటువంటి వ్యక్తుల ఇంట్లో భోజనం చేయకూడదో ఆ వ్యక్తులు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా దొంగ లేదా హంతకుడి ఇంటికి అసలు ఎప్పుడూ వెళ్ళకూడదని ఈ శాస్త్రం చెప్తుంది. అలాగే ఆ ఇంట్లో భోజనం కూడా చేయకూడదు. వారు ఎన్నో అరాచకాలు చేసి సంపాదించిన డబ్బుతో చేసినటువంటి అతిథి మర్యాదలను స్వీకరించకూడదు. వారు చేసిన పదార్థాలను తినడం వల్ల వారి మాటల ప్రభావం మీ మీద ఎక్కువగా ఉంటుంది. వారి చెడు మాటలతో మనల్ని మార్చేసే అవకాశం ఉంది. మనలో ఉన్న మంచి గుణాలను కోల్పోయే అవకాశం ఇచ్చిన వారమవుతాము. అలాగే చెడు లక్షణాలు కలిగినటువంటి వ్యక్తుల ఇంట్లో కూడా ఎప్పుడూ అతిథి మర్యాదలు స్వీకరించకూడదు. ఎందుకంటే చెడు ఆలోచనలు కలిగి ఉన్న ఎవరైనా సరే వారి ఇంట్లో భోజనం చేస్తే వారు చేసే పనుల్లో ఎటువంటి తప్పు లేదని మనల్ని బ్లేమ్ చేయడానికి చూస్తారు. వారి యొక్క మాట తీరు వలన ప్రభావితమయ్యి మంచివారు కూడా చెడ్డ పనులు చేయడం మొదలు పెడతారు. వారితో కొద్దిసేపు మాట్లాడినా చాలు మిమ్మల్ని మార్చేసేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కనుక ఇటువంటి వారి ఇంటికి వెళ్ళకూడదు. అలాగే వారి ఇంట్లో భోజనం చేయకూడదు, మాట్లాడకూడదు. అలాగే అధిక వడ్డీకి ధనాన్ని రుణంగా ఇచ్చేవారి ఇంటికి కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే వీరు ఎదుటి వ్యక్తుల యొక్క అవసరాన్ని ధనంగా మార్చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. అందరికంటే ఎక్కువగా డబ్బు సంపాదించాలి అనే ఆలోచనలు కలిగి ఉంటారు. ఇటువంటి వారి ఇంటికి ఎప్పుడూ వెళ్ళకూడదు. ఆ తరువాత ఎప్పుడు కోపాన్ని ప్రదర్శించే వారి ఇంటికి కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే వారి కోపాన్ని వారే నియంత్రించుకోలేరు. అటువంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే ఎవరైతే ఇతరులను బెదిరించి డబ్బు సంపాదిస్తారో వారితో అస్సలు మాట్లాడకూడదు. అదేవిధంగా ఇతరులపై చాడీలు చెప్పే వారి ఇంటికి ఎప్పుడూ వెళ్ళకూడదు. ఇతరుల విషయంలో గొడవలు పెట్టి ఆనందించే వారి ఇంటికి అసలు వెళ్ళకూడదు.
వ్యసనాలకు బానిసలైన వారి ఇంటికి ఎప్పుడూ వెళ్ళకూడదు. వీరు ఇతరులను చాలా చులకనగా చేసి చెడుగా మాట్లాడుతారు. అందుకే వారి మాటలను నమ్మడం కానీ వారి మాటల చేత ప్రభావితం అవ్వడం కానీ జరిగితే మన జీవితంలో ఊహించని ఇబ్బందులు ప్రారంభమైనట్టే. కనుక వ్యసనాలకు బానిసలు వంటి వారి ఇంటికి వెళ్ళకూడదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.